GHMC టౌన్ ప్లానింగ్ అధికారులు దొంగలకు సర్ది కడుతున్నారంట. లక్షల్లో పన్ను ఎగవేయడానికి, మార్టిగేజ్ ఎగవేయటానికి ఓసీ అవసరం లేకుండా పర్మిషన్స్ ఎలా తీసుకోవాలి? L B Nagar zone circle three D C Tipparthi Yadaiah కనుసన్నల్లోనే అవినీతి తతంగం. ప్రభుత్వాన్ని లక్షల్లో మోసం చేస్తున్న అక్రమ నిర్మాణదారుడు, దగ్గరుండి సపోర్ట్ చేస్తున్న జీహెచ్ఎంసీ అధికారులు. ఈ అక్రమ నిర్మాణంపై పదుల సంఖ్యలో ఫిర్యాదులు, don't care అంటున్న మున్సిపల్ సిబ్బంది అంట. పచ్చగా పండిన చేనును పశువులు మేయకుండా కంచె వేస్తాడు రైతు. కానీ ఆ అమాయక రైతుకు తెలియటం లేదు తాను వేసిన కంచె తాను పండించిన పంటను మేస్తుందని. ప్రజలు కట్టే సొమ్ముతో జీతభత్యాలు తీసుకుంటూ వారికి సేవ చేయాల్సిన అధికారులే ప్రజల పాలిట కంకటంగా మారిపోతున్నారు. డబ్బులు ముట్ట చెప్తే చాలు అవినీతి పరులకు కొమ్ము కాస్తున్నారు. ఒక డీసీ స్థాయిలో ఉన్న అధికారి అంతులేని అవినీతికి పాల్పడుతుంటే ఎవరికి చెప్పుకోవాలి? ఇలాంటి అధికారులను ఆ పై ఉన్నతాధికారులను ఎందుకు ఉపేక్షిస్తున్నారో అర్థం కాని ప్రశ్న. L B Nagar zone three D C నిస్సిగ్గుగా చేస్తున్న అవినీతి భాగోతం మేము ముందుంచుతున్నాం. అక్రమ నిర్మాణాలపై ఫిర్యాదు చేస్తే రివార్డు ఇస్తాం, సదరు నిర్మాణదారుడు అవినీతికి పాల్పడితే నోటీసు ఇవ్వకుండా కూల్చేస్తాం అన్న మాటలు వట్టి నీటి మూటలుగానే మిగిలిపోయాయి. అడ్వాన్స్డ్ టెక్నాలజీ తీసుకొచ్చిన టీఎస్ బీపాస్ వెబ్సైట్లో పారదర్శకత లేక అవినీతి అధికారుల చేతుల్లో కీలుబొమ్మగా మారి కోట్లు దండుకోవటానికి అక్షయపాత్రలా మారింది అంటానికి నిదర్శనం ఈ వార్తా కథనం. గతంలో డిపిఎంఎస్ఏలో ఏ అధికారి పర్మిషన్ ఇచ్చినా వారి పేరుతో సహా కనపడేది. ఇప్పుడు అలా కాదు, ఎవరిచ్చారో ఎవరికీ తెలియదు. సిటిజన్ సెర్చ్లో ఒకవేళ ఏదైనా వెతకాలి అంటే సమాచారం కూడా దొరకటం లేదు. మున్సిపల్ టౌన్ ప్లానింగ్ శాఖ పరంగా ఉన్నతాధికారులకు సమయం లేకపోవటం వల్ల ఈ అవినీతిపై దృష్టి సారించలేకపోవటం, అవినీతికి పాల్పడ్డ కింది స్థాయి అధికారులకు వట్టి చివాట్లతో మాటలతో సరిపెట్టడం, మహా అయితే ఏమవుతుంది ఓ మాట అంటారు, అంతేకాని ఏమైనా చర్యలుంటాయా అనే అలుసుతో కింది స్థాయి టీపీఎస్, ఎస్సిపి స్థాయి అధికారులు విచ్చలవిడిగా అవినీతికి పాల్పడుతున్నారు. ఇక వివరాల్లోకి వెళ్తే మనం రాక్ టౌన్ కాలనీలోని ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ పక్కన ఎల్బీ నగర్ నుండి ఉప్పల్ వెళ్లే ప్రధాన రహదారి ఆనుకొని భారీ వాణిజ్య నిర్మాణాలు నిర్మిస్తున్నారు. Nagole division rock town colony survey number sixty six by eleven మరియు sixty six by twelve, plot number one seventy seven, ఇంటి number three dash twelve dash eighty nine, Mansoorabad village building, permission file application number thirty six dash one fifty six by G H M C by zero four ninety six by twenty twenty four అదొకటి. తర్వాత permit number three six one five six by zero two nine seven by G H M C by G H M C by twenty twenty four. Highway road ఆనుకొని మూడు వందల ఇరవై నాలుగు గజాల స్థలంలో జిహెచ్ఎంసీ నుండి ఒక్క అంతస్తుకు అనుమతులు తీసుకొని అదనంగా ఐదారు అంతస్తులతో భారీ కమర్షియల్ నిర్మాణం చేపడుతున్నారు.
న్యాయంగా కమర్షియల్ అనుమతి తీసుకోవాలంటే లక్షల్లోనే ఫీజు చెల్లించి పది శాతం మార్టిగేజ్ జిహెచ్ఎంసీ సంస్థకి ఇచ్చి సదరు నిర్మాణదారుడు కమర్షియల్ అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. నిర్మాణం పూర్తయిన తర్వాత అన్నీ సక్రమంగా ఉంటేనే ఓసీ సర్టిఫికెట్ వస్తుంది. సక్రమంగా లేకపోతే ఆక్యుపెన్సీ సర్టిఫికెట్ రాదు. ఇలా అయితే బ్యాంకులు కానీ ఇతర ఎంఎన్సీ కంపెనీలు, ప్రభుత్వ రంగ కంపెనీలు అద్దెకు తీసుకోవడానికి విముఖత చూపిస్తాయి. ఇలా కాకుండా దొంగ తెలివితో, తప్పుడు ఆలోచనలతో మూడు వందల ఇరవై నాలుగు గజాల స్థలంలో రెండు వందల పదకొండు గజాల స్థలం నిర్మాణయోగ్యంగా చూపిస్తూ, మిగతాది రోడ్ పార్కింగ్ కోసం చూపిస్తూ మార్టిగేజ్ ఎగవేయటానికి జిహెచ్ఎంసీ సంస్థకు ఎక్కువ పన్ను చెల్లించకుండా దొడ్డిదారిలో గృహ నిర్మాణ అనుమతులు అంటే రెసిడెన్షియల్ అనుమతులు తీసుకొని ప్రభుత్వానికి ఎక్కువ పన్ను కట్టకుండా నామమాత్ర పన్ను కట్టి మార్టిగేజ్ చేయకుండా ఫైర్ సేఫ్టీ నిబంధనలకు విఘాతం కలిగిస్తూ ఎలాంటి సెట్ బ్యాక్స్ లేకుండా ఐదారు అంతస్తుల భారీ వాణిజ్య నిర్మాణం చేపడుతున్నారంట. ఈ అనుమతులు ఇచ్చిన స్థానిక మున్సిపల్ టౌన్ ప్లానింగ్ అధికారి టీపీఎస్ఎస్సి డిప్యూటీ కమిషనర్ క్షేత్రస్థాయిలో స్థలాన్ని పరిశీలించి సక్రమైన రీతిలో అనుమతులు ఇవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ కింది స్థాయి టౌన్ ప్లానింగ్ అధికారులు అవినీతికి పాల్పడితే డీసీ డిప్యూటీ కమిషనర్ స్థాయి అధికారి అప్రూవల్ ఇవ్వరు. ఈ అక్రమ నిర్మాణాలు, అక్రమ పద్ధతుల అనుమతులు సంబంధిత అధికారులకు సం సమస్థాయిలో భారీ ముడుపులు అందాయంటానికి ఆధారాలు కనపడుతున్నాయి. ఈ విషయాన్ని తెలుసుకున్న స్థానిక ప్రజలు సదరు అక్రమ నిర్మాణంపై పదుల సంఖ్యలో ఫిర్యాదులు చేసి స్థానిక L B Nagar zone circle three deputy commissioner Tirupati యాదయ్యని ప్రశ్నిస్తే నోటీసులు ఇచ్చాం, కూల్చే అధికారం మాకు లేదు, అవినీతి పరులు అక్రమ నిర్మాణదారులపై చర్యలు తీసుకునే అధికారం కూడా మాకు లేదు అనే సమాధానం చెప్తున్నారంట. మరి ఇంకెందుకు మీరు ఉంది నోటీసులు ఇవ్వడానికైనా మీరుండేది లక్ష లక్షల జీతాలు తీసుకుంటూ? ఈ విషయంపై జోనల్ కమిషనర్కు విన్నవించుకుంటే ఆయన టెక్నికల్ నాలెడ్జ్ లేక టౌన్ ప్లానింగ్ వారిపై ఆధారపడి వారినే పురమాయిస్తుండటంతో తప్పు నివేదిక ఇచ్చి ఆయన్ని మభ్యపెడుతున్న పరిస్థితి నెలకొంది. టీఎస్ బీపాస్ మున్సిపల్ యాక్ట్ ప్రకారం స్పెషల్ టాస్క్ ఫోర్స్ టీం ఏర్పాటు చేసి వారి ద్వారా అక్రమ నిర్మాణాలపై చర్యలు తీసుకునే ప్రధాన అధికారం జోనల్ కమిషనర్కు ఉంటుంది. ఆయన పట్నట్టు వ్యవహరించడం చూస్తుంటే అవినీతి ఎక్కడి నుంచి ఎక్కడికి పాకిందనే విషయాన్ని ఆలోచించాల్సి వస్తుంది. ఈ అవినీతి తతంగంపై ఉన్నతాధికారుల వివరణతో మరో కథనం ద్వారా వెలుగులో తేవబోతుంది Aadab Hyderabad. సో చూడండి, ఇంత భారీగా మనోడు ఇక్కడ అన్ని రకాల ఏదైతే పర్మిషన్స్ ఉంటాయో అన్నింటిని తొంగలో తొక్కి ఇంత యథేచ్ఛగా చేస్తున్నా కూడా అధికారులు చూస్తూ ఉంటున్నారు. పోనీ ఏమన్నా అడిగితే మనం మేము నోటీస్ ఇవ్వటం వరకే, యాక్షన్ మేము తీసుకోలేం, దాన్ని మేము కూల్చలేమని చెప్తున్నారంట. మరి ఇంకేం చేస్తున్నారు ఈ అధికారులు? దేనికి మీరు ఉంది?